Tirumala E O కీలక నిర్ణయం తీసుకున్నారు. టీటీడీలో రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశారు. ఐదేళ్లుగా తిరుమలలో అమలవుతున్న రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసినట్లు ఉత్తర్వులు జారీ చేశారు టీటీడీ ఈవో. రివర్స్ టెండరింగ్ విధానాన్ని టీటీడీ ఈవో రద్దు చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
బలరాం, తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా అమల్లో ఉన్న రివర్స్ టెండరింగ్ విధానాన్ని టీటీడీ ఇవాళ రద్దు చేసింది. అంటే టీటీడీ ఈవో శ్యామలరావు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. టీటీడీలో రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఇక నుంచి ఆ రద్దు చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. మనం చూసాము, గత ఐదు సంవత్సరాలుగా కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో అంటే గత ప్రభుత్వంలో రివర్స్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి కూడా ఇది కొనసాగుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైనా టెండర్స్ ఇవన్నీ వ్యవహారాలన్నీ కూడా రివర్స్ టెండరింగ్ విధానం ద్వారా జరుగుతున్నాయి. తాజాగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విభాగాల్లో కూడా రివర్స్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసింది. ఈ నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం కూడా రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ తాజాగా నిర్ణయం తీసుకుంది. బలరాం,
శ్రీనివాస్, అంటే ఈ నిర్ణయం ద్వారా తిరుమలలో ఏ విభాగాల మీద లేదంటే ఏ పనుల మీద ఈ ఎఫెక్ట్ కనబడే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే ముఖ్యంగా ఇంజనీరింగ్ విభాగంలో ఏటా వందల కోట్ల రూపాయల విలువైన ఇంజనీరింగ్ వర్క్స్, సివిల్ వర్క్స్ జరుగుతుంటాయి. కొత్తగా భవనాలు కట్టడం కానీ, ఇటు రోడ్ల మరమ్మతులు కానీ ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ పనులు అప్పగిస్తుంటుంది టీటీడీ. అయితే గతంలో ఏదైతే ఐదు సంవత్సరాల క్రితము టెండరింగ్ విధానం ద్వారా కేటాయించే వాళ్ళు ఈ వర్క్స్. అయితే తాజా అంటే గత ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వము దీన్ని టెన్ రివర్స్ టెండరింగ్ విధానాన్ని వీటన్నిటిలో కూడా అమలు చేసే విధానాన్ని తీసుకొచ్చింది. రివర్స్ టెండరింగ్ విధానం అంటే టీటీడీలో ఇటు కొనుగోళ్లు కూడా ఉంటాయి. ప్రసాదాలకు అవసరమైన ముడి సరుకులు కావచ్చు, ఇంకా అన్నప్రసాదానికి అవసరమైన బియ్యము, ఏదైతే బెల్లము, ఇటువంటివి కూడా టెండరింగ్ విధానం ద్వారానే కొనుగోలు చేస్తుంది. వీటిలో అంతా కూడా రివర్స్ టెండరింగ్ విధానాన్నే గత ఐదు సంవత్సరాలుగా కూడా అమలైంది. అయితే ఈ తాజాగా తీసుకున్న నిర్ణయంతో అసలు టీటీడీలో రివర్స్ టెండరింగ్ విధానం అనేది రద్దు చేస్తూ ఈవో శ్యామలరావు తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు. బలరాం.
Right, thank you Srinivas.